వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారు అనంతరూపాల శ్రీ ఆదిపరాశక్తి వరకాళి గుహ్యాతి గుహ్య అమృతాక్షరాద్భుతానంద పద్య శ్లోక స్తోత్ర గేయ రత్నాకరంలో రచించిన
నూట ఎనిమిది శ్లోకాలలోని చివరిభాగము నూట ఐదు, నూట ఆరు, నూట ఏడు, నూట ఎనిమిది శ్లోకాలు. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు ఆశు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
నూట ఎనిమిది శ్లోకాలలోని నూట ఐదు, నూట ఆరు, నూట ఏడు, నూట ఎనిమిది శ్లోకాలను గూర్చి ఇప్పుడు తెలుసుకుందాం. తనను నిర్మలమైన మనస్సుతో పూజించే వారికి గొప్ప బలాన్ని, ధైర్యాన్ని, శక్తిని ప్రసాదించే మహాశక్తిమంతురాలు శ్రీ కాళీమాత. సృష్టి ఆరంభం నుంచి ఉన్న మహామూర్తి శ్రీ ఆది పరాశక్తి మాత్రమే. తనను సేవించే వారికి ముక్తి మార్గాన్ని సుగమం చేసే భక్తాభీష్ట వరప్రదాయిని శ్రీ వరకాళీమాత. భక్తులు ఆశ్చర్యానికి లోనయ్యే విధంగా మహిమల్ని, లీలల్ని చూపిస్తుంది శ్రీ కాళీమాత. సుధర్మానురక్తే సన్మార్గ ప్రబోధిని కాళీ సుర నరవర సంసేవితే మహామహిమాన్వితమూర్తే దేవి మహాప్రతాపశక్తిప్రదే మహాకాళీ ధర్మ మార్గానుసరణ సుభక్తపోషిణి సంరక్షకే దేవి దక్షిణకాళీ సర్వాహంకారధ్వంసిని శీఘ్ర విజయప్రదాత్రి శ్రీమద్భద్రకాళీశ్వరీ. మంచి ధర్మం అంటే శ్రీ కాళీమాతకు ఎంతో ఇష్టం. అలాగే మంచి ధర్మాలను ఆచరించేవారన్నా, ధర్మపాలన అనగా ధర్మాన్ని పాటించేవారన్నా ఆ తల్లి ఎంతో ఇష్టపడుతుంది. అసలు అమ్మవారు ధర్మం వేరుగా ప్రబోధిస్తారు. అలాంటి ధర్మాన్ని ఆచరిస్తూ ధర్మాలను ప్రబోధించేవారు స్వయంగా ధర్మ మార్గములో నడిచి మిగతా వారికి అందరికీ ఆదర్శవంతులు కావాలి. అప్పుడే లోకంలో ధర్మం వర్ధిల్లుతుంది.
అలా కాక ధర్మాలను వల్లించడం వరకే గాని ఆచరణ సాధ్యం కాదు అనుకున్న వారికి ఎప్పటికైనా ధర్మమే వారికి సహాయపడుతుందనే విషయం ఇలా భక్తులకు మంచి మార్గాలను తెలియజేస్తూ శ్రీ కాళీమాత దేవతల చేత మానవుల చేత సేవింపబడుతూ వారికి అండగా నిలిచే మహిమలు కలిగిన తల్లి శ్రీ కాళీమాత. ఏ పని చేయాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా, ఎవరితో మాట్లాడాలన్నా ధైర్యం లేక వెనకబడి అభివృద్ధి సాధించలేని వారికి శ్రీ కాళీమాత గొప్ప బలం, ధైర్య శక్తులను ప్రసాదించే మహాశక్తిమంతురాలు. మంచి నడవడికతో, మంచి మనసుతో, మంచి గుణగణాలతో మంచి మార్గంలో నడుస్తున్నటువంటి మంచి భక్తులను పోషిస్తూ సదా వారిని రక్షించే తల్లి శ్రీ కాళీమాత. ఆ తల్లి జనులకు ఉండే అహంకారాన్ని తొలగించి వారికి తనను పూజించాలనే కాంక్షను కలిగించి అన్ని వేళలా విజయాలను ప్రసాదిస్తుంది. ఆ తల్లి వేజండ్లపుర శ్రీ వరకాళీమాత. ఆ అమ్మవారు అద్భుతమైన ధర్మాలను, ఇంకా ఎన్నో మంచి మార్గాలను, ఆచరణ సాధ్యమైన నియమ నిష్టలను ప్రబోధించే పరమదయాగుణమూర్తి శ్రీ భద్రకాళీమాత అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు. పరాంబికే మహాదేవి శ్రీవరకాళికే సదాకాలచక్ర ప్రపాలికే శ్రీచక్రపీఠస్థిర నివాసిని శ్రీకాళీ వేజండ్లపురవరపాలికే అక్షరమధనామృతామృతదాయిని ఆదిశక్తే అమరలోక నివాసిని మనోనేత్రదృష్టి ప్రదాయిని మాతృమూర్తే మహాకాలమర్మ ప్రబోధిని. శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు వేజండ్ల గ్రామంలో కొలువై ఉన్న జగన్మాత శ్రీ ఆదిపరాశక్తి అయిన శ్రీ వరకాళీమాతను ఈ విధంగా స్తుతిస్తున్నారు. అమ్మా, నీవు అత్యంత శ్రేష్టమైన మాతవు.
అందరి దేవతల కన్నా పెద్ద తల్లివి అయిన మాత భక్తులకు ఎల్లవేళలా నిరంతరంగా శుభాలను ప్రసాదిస్తూ అన్ని వేళలా కాలచక్రాన్ని పరిపాలించే తల్లివి నీవే. భక్తులకు వారి పూర్వజన్మల కర్మల వలన ఏర్పడే కాలచక్ర దోషాలను నివారించి వారికి సుఖ సంతోషాలను అందిస్తావు. శ్రీచక్రపీఠంలో స్థిరంగా నివసిస్తున్న శ్రీ కాళీమాత వేజండ్ల పురాన్ని పరిపాలించే వెలుగుల మూర్తివి మరియు వేజండ్ల గ్రామాన్ని పాడి పంటలతో విలసిల్ల చేస్తూ గ్రామ ప్రజలకు ఈతిబాధలు లేకుండా, రోగాల బారిన పడకుండా వారి పిల్లా పాపలు కలకాలం వర్ధిల్లుతూ ఉండే విధంగా రక్షణ చేస్తున్న తల్లి, సముద్రాన్ని మధించినప్పుడు అమృతం ఉద్భవించినట్లుగా పెరుగును చిలికితే వెన్న లభించిన విధంగా మంత్రాక్షరాలను శ్రద్ధగా భక్తితో మననం చేయటం వలన నీ భక్తులు అమరత్వాన్ని పొందినట్లుగా మృతి లేని అమృత సమానమైన కవితలను రచించే అద్భుత శక్తిని దానంగా నీ భక్తులకు ఇస్తావు. సృష్టి ఆరంభానికి ముందు నుంచి ఉన్న మహామూర్తివి శ్రీ ఆదిపరాశక్తివి నీవే. అమరలోకంలో నివసిస్తావు. అందువలన నీవు నివసించే లోకాలన్నీ అమరలోకాలుగా భాసిల్లుతాయి. నీ భక్తులకు మనోనేత్ర దృష్టితో వారు అనుకున్నవి అన్నింటినీ దర్శించగలిగే అద్భుతమైన దివ్య దృష్టిని ప్రసాదిస్తావు. ఓ తల్లి, నిన్ను సేవిస్తూ నిన్నే విశ్వసించే భక్తులకు నీవిచ్చే కానుకలుగా వారికి గొప్ప కాలచక్ర మర్మాలను తెలియజేస్తావు. అందువలన వారు నీవు తెలియజేసిన విషయాలను గుర్తించి తగు జాగ్రత్తలను తీసుకునే అవకాశం కలిగిస్తావు. కాలచక్ర మర్మాలను బోధిస్తూ వారు తీసుకోవలసిన జాగ్రత్తలను ప్రబోధించే సద్గురు మూర్తివి కూడా నీవే కదా తల్లి శ్రీ వరకాళీమాత అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj వారు. మహామృత్యు వినాశిని మాతృకా చైతన్య ప్రదీపికే మధురాంబుధివాసిని కవితా సామ్రాజ్య ప్రపాలికే కైవల్యపురపాలికే కరుణామృతవాసిని మునియోగి ఋషిగణశక్తి ప్రదాత్రి కాళీ అవధూతార్య గురుప్రపాలికే నిత్య నిర్వాణయుక్తి ప్రదాత్రి దేవి శ్రీమద్గురువరకాళీ నిత్యప్రకాశికే. శ్రీ వరకాళీమాత, నీ భక్తులను నీవు ఎల్లవేళలా అనుసరిస్తూ వారికి ఏ చిన్న ఆపద కూడా రాకుండా కాపాడతావు. చివరకు నీ భక్తులను చంపటానికి వచ్చిన మృత్యువును కూడా చంపగలిగే మహాశక్తివి నీవే కదా తల్లి. సకల జీవులలో చైతన్య శక్తిగా వెలిగే తల్లివి నీవే. అన్ని జీవులలో నీ ఉనికి లేనిదే వాటికి కదలిక లేదు. నీ శక్తి లేనప్పుడు జీవులు కూడా నిర్జీవులే. అంటే వాటికి ప్రాణశక్తివి నీవే. తేనె కన్నా తీయనైన జలంతో నిండిన సముద్రములో నివసించే తల్లి, కవితా సామ్రాజ్యాన్ని పాలించే నిన్ను ఆరాధించే భక్తులు అక్షరజ్ఞానం లేనివారైనా, చదువు లేనివారైనా, మందబుద్ధులైనా, తెలివి లేనివారైనా వారికి అమితమైన జ్ఞానశక్తిని, కవితా శక్తిని ప్రసాదించి లోకంలో వారికి గొప్ప వైభవాన్ని, మంచి కీర్తిని కలిగిస్తావు. జ్ఞానశక్తిని, కవితాశక్తిని ప్రసాదించి లోకంలో వారికి గొప్ప వైభవాన్ని, మంచి కీర్తిని కలిగిస్తావు. మోక్ష సామ్రాజ్యాన్ని పాలించే తల్లివి నీవే. అనేక జన్మల నుంచి బాధలు పడుతూ, చేసిన పాపకర్మలను అనుభవిస్తూ వాటి నివృత్తి కోసం నీ దరి చేరిన అభాగ్యులను నీ భక్తులుగా చేసుకొని నిన్ను సేవించే విధానాన్ని వారికి ప్రసాదించి మోక్ష మార్గానికి అనువైన స్థితిని వారికి కల్పిస్తూ మరలా వారికి జన్మ లేకుండా గత జన్మల పాపకర్మలను అన్నింటినీ నిర్మూలన కావించి వారిని నీవు పరిపాలిస్తున్న మోక్ష సామ్రాజ్యానికి రప్పించుకుంటావు. నిజంగా నీవు భక్తుల పాలిట వరాల తల్లివి. నీవే అమృతంలో నివసించే తల్లివి శ్రీ కాళీమాతవు. మునులకు, యోగులకు, ఋషిగణాలకు అవసరమైన శక్తితో పాటు వారికి కావలసినవి అన్నీ సమకూరుస్తావు.
అవధూతార్య గురుజనులను అనగా దిగంబరులై తమ శరీరాలపై వ్యామోహాలు వదిలి అంతా ఒక్కటే, ఏ భేదభావము లేదు అని వారి దిగంబర వేషధారణ ద్వారా తెలియజెప్పే అవధూతలు, సంపూర్ణ జ్ఞాన సంపదతో నిండిన సద్గురువులు, గురువులై జనులను మంచి మార్గంలోకి నడిపించే వారిని పాలించే తల్లి, అలాంటి మంచి వారికి నిత్యము మోక్షాన్ని పొందటానికి కావలసిన తెలివిని, అర్హతను ప్రసాదించే సద్గురు మూర్తివి అయిన శ్రీ కాళీమాత, నిరంతరము నిత్యము ప్రకాశిస్తూ ఉండే తల్లివి నీవే కదా, శ్రీ ఆదిపరాశక్తివి అని అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ గారు. విమలార్య హృదయవాసిని వినయ విజ్ఞాన ప్రదాయికే విశ్వపాలికే అగణితాద్భుతలీలా మహిమ ప్రదర్శితమూర్తే ఆనందస్వరూపిణి వేజండ్లపురవరకాళికే శ్రీ వెంకట కాళీకృష్ణ గురుపాలికే దేవి నమస్తే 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 శ్రీవరప్రదాత్రి శ్రీవరకాళీ నమో నమః. సహృదయులు, మంచివారు, పరిపూర్ణ జ్ఞాన సంపన్నులైన సద్గురువులు, సదా లోక కళ్యాణార్థం శ్రమించే జనుల హృదయాల్లో నివసించే తల్లి, నీ భక్తులకు, నిన్ను ఆశ్రయించిన వారికి, నిన్ను నమ్మి ఆరాధించే వారికి ఇతరుల పట్ల వినయాన్ని, విధేయతలతో మసలుకొనే విధానాన్ని అన్నీ అనుభవపూర్వకంగా తెలుసుకోగలిగే శక్తి యుక్తులను ప్రసాదిస్తావు. విశ్వాన్ని పాలించే శ్రీ కాళీమాత భక్తులకు లెక్కకు మిక్కిలిగా వారు అద్భుత ఆశ్చర్యాలకు లోనయ్యే విధంగా నీ మహిమలను, లీలలను చూపిస్తావు. అవి తిలకించే అదృష్టానికి నోచుకున్నవారు ఎల్లప్పుడూ నీ పాదసేవ చేయాలని, నీవే వారి సర్వస్వం అని పొంగిపోతూ జన్మ జన్మలకు నీ నామస్మరణ వీడని విధంగా తగిన భాగ్యాన్ని కలిగించమని వేడుకునేది నిన్నే కదా. తల్లి, నీవు ఎల్లవేళలా ఆనందంతో ఉంటావు. నీ దివ్యమైన రూపం దర్శించిన వారికి, నిన్ను సేవించే వారికి సదా ఆనందాన్ని కలిగిస్తూ ఉంటావు. ఆ ఆనందం వారికి ఎల్లకాలం నిలిచి ఉంటుంది, ఉండేటట్లు నీవే చేస్తావు. అందువలన వారు మరల మరల నీ దర్శన భాగ్యం కోసం, నిన్ను సేవించే తరుణం కోసం ఆనందంగా ఎదురు చూస్తూ ఉంటారు. శ్రీ వేజండ్లపురములో శ్రీచక్రపీఠంలో స్థిర నివాసం ఏర్పరచుకున్న శ్రేష్టమైన శ్రీ కాళీమాత, భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారైన శ్రీ గురుదేవులను పాలించే తల్లివి నీవే. భక్తుల శ్రేయస్సు కోసం, విశ్వక్షేమం కోరుతూ అభివృద్ధి కోసం, లోకంలోని జనులు సకల సుఖశాంతులతో వర్ధిల్లటం కోసం శ్రీ గురుదేవులు చేసే యజ్ఞయాగాదుల వలన వారికి నీవెన్నో వరాలను సిద్ధులను ప్రసాదించావు. దాని ఫలితంగా శ్రీ గురుదేవులు ఆశించిన రీతిలో ఎన్నో శుభకరమైన ఫలితాలను ప్రసాదిస్తున్న శ్రీ వరకాళీమాత నీకు ముమ్మార్లు మళ్ళీ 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 నమస్కారం అంటూ రచించారు ఈ శ్లోకాన్ని శ్రీ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు.